నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని కుర్నాపల్లి గ్రామంలో మంగళవారం రోజు ఉదయం ఆరు గంటల ప్రాంతంలో బహిర్భూమికి వెళ్లిన హర్షిత్ కుమార్ పై ఎలుగుబంటి దాడి చేసింది. అప్పటికే అప్రమత్తమైన హర్షిత్ కుమార్ కేకలు వేస్తూ గ్రామంలోకి పరుగులు తీశాడు. దీంతో బెదిరిపోయిన ఎలుగుబంటి అక్కడి నుండి ముళ్ల పొదల్లోకి పారిపోయింది. ఎడపల్లి మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో హర్షిత్ కుమార్ ఏడవ తరగతి చదువుతున్నాడు. ఉదయం బహిర్భూమికి వెళ్లిన Harshit Kumar Nizam Sagar D forty seven కాల్వ దగ్గరికి వెళ్ళగా అక్కడ పొదల్లో మాటు వేసి ఉన్న ఎలుగుబంటి ఒక్కసారిగా దాడి చేసింది. వెంటనే తప్పించుకొని గ్రామం వైపు అరుస్తూ పరుగులు తీశాడు. విషయం గ్రామస్తులకు తెలపడంతో ఎలుగుబంటి కోసం గాలింపు జరిపారు. గ్రామస్తులు విషయాన్ని అటవీశాఖ అధికారులకు తెలపగా అటవీ ఏరియా అధికారి ప్రతాప్ గ్రామానికి వచ్చి గాలింపు చేపట్టారు. గ్రామస్తులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. గాయపడిన బాలుడు నిజామాబాద్ జిల్లా కేంద్ర ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. అటవీశాఖ అధికారుల వెంట గ్రామ పెద్దలు రామ్రెడ్డి, హనుమంత్ రెడ్డి, ఎజాజ్, రాజాగౌడ్ తదితరులు ఉన్నారు.
ఈరోజు కుర్నపల్లి గ్రామంలో, ఎడపల్లి మండలం కుర్నపల్లి గ్రామంలో ఎలుగుబంటి పొద్దున సమయంలో శివమందిర్ దగ్గర పిల్లలు కాలికృత్యాలు తీసుకుని పోయినప్పుడు అక్కడ పొదల చాటును ఉంటే దాడి చేయడం జరిగింది. ఆ దాడి చేయడం అంటే కాలుకు ఇట్లా గీరకపోయింది. దాని మీద చేసేసి విలేజ్ ఫారెస్ట్ ఎనిమిది కుట్లు పడ్డాయి. ఫారెస్ట్ ఆఫీసర్లకు చెప్తే ప్రతాప్ సార్ వాళ్ళందరూ వచ్చిండ్రు, చూసిండ్రు. ఫారెస్ట్లకు నేను సుగా వెళ్ళిన విజిట్ చేసినాము. అది ఎక్కడ అక్కడ ఇక్కడికి వెళ్ళి ఒక వన్ కిలోమీటర్ ఉంటుంది విలేజ్కి వెళ్ళి ఫారెస్ట్. అటు వెళ్ళిపోయిందని అక్కడ రైతులందరూ చెప్పిండ్రు. అయినా కానీ వాళ్ళందరూ వచ్చేసి ఒక వన్ వీక్ పికెట్ పెడతామన్నారు. వాళ్ళు ఫారెస్ట్కి వెళ్ళి వచ్చి తిరిగి చూడగలిగి ఇంకోటి వాళ్ళ ఆఫీసర్ వాళ్ళందరూ వీళ్ళు పిల్లగాన్ని గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకుపోయారు నిజామాబాద్. అక్కడ పోయి విజిట్ చేస్తామన్నారు. వాళ్ళకి ఏదన్నా బెనిఫిట్స్ వచ్చేది ఉంటే చూసి చేద్దామన్నా, పాపం గరీబ్ వాళ్ళు ఉన్నారని అన్నారు.
ఎలుగుబంటి ఆయనకు కాలుకి చీరిందని చెప్పేసి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ ఇన్ఫర్మేషన్ ఆధారంగా ఇప్పుడు తీసుకొని మన సర్పంచ్ సార్ ప్లస్ ఎంపీటీసీ సార్ మేమందరం కలిసి విలేజ్కి అక్కడ ఆ పరిసరాలలో పోయి రెక్కి నిర్వహించాము. అక్కడ ఆ, సంబంధించిన ఆనవాళ్ళు అయితే ఏం కనిపించలేవు. కానీ రీసెంట్లీ ఒక త్రీ డేస్ బ్యాక్ మా బీట్ ఆఫీసర్కి మాకు ఆ ఫార్టీ సిక్స్ కెనాల్ దగ్గర అది గొడ్డలు తిరుగుతున్నట్టు మాకు ఇన్ఫర్మేషన్ ఉన్నది. కాబట్టి దయచేసి అటు సైడ్ మేము రెగ్యులర్గా అక్కడ పెట్రోలింగ్ చేస్తాము. డే అండ్ నైట్ మన టీం ఉంటుంది, మేము తిరుగుతూ ఉంటాము. ఒకటి ఏంటంటే ప్రజలకు తెలియజేసిన ఏంటంటే అటు సైడ్ వెళ్ళే వాళ్ళు కొంచెము మార్నింగ్ అవర్స్లో కొంచెం వెళ్ళేటప్పుడు కొంచెం గుంపులు గుంపులు వెళ్ళాలా, కొంచెం జాగ్రత్త పాటించాలా. అటువంటి ఇన్ఫర్మేషన్ మళ్ళీ కనిపించినా ఏమున్నా కానీ మాకు ఇమీడియట్గా ఇన్ఫర్మేషన్ ఇస్తే హయ్యర్ ఆఫీసర్కి మేము చెప్పి దాన్ని ఫారెస్ట్ సైడ్ తరమడము లేకపోతే దాన్ని ట్రాప్ చేయడము, తీసుకో పట్టడము జరుగుతుంది. కావున ఆ గ్రామ ప్రజలందరికీ మనకు తెలియజేయడం ఏంటంటే కొంచెం దయచేసి ఆ అటు సైడ్ వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి.